ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 28 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం 128వ కీర్తన మొదటి 2 వచనాలు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. వ్యాఖ్యానాంశం: యెహోవాయందు భయభక్తుల వలన కలిగే ఆశీర్వాదాలు. వ్యాఖ్యానాంశం: యెహోవాయందు భయభక్తుల వలన కలిగే ఆశీర్వాదాలు. ఈ చిన్న వాక్య భాగములో దేవుని యెడల భయభక్తులు, విధేయత కలిగి ఉండుట వలన మంచి ఈవులతో కూడిన సమృద్ధి, అంతరంగ క్షేమము కలుగుతుందని వివరించబడుచున్నది. యెహోవాయందు భయభక్తుల గురించి బైబిలు మాట్లాడినప్పుడు తరచూ మన మనసుల్లో భయం అనే పదం ఒక ప్రతికూలమైన చిత్రాన్ని ఏర్పరుస్తుంది. ఇట్టి ఆలోచన సరైంది కాదని ప్రారంభంలో రాయబడిన ఈ విధంగా జీవించేవాడు ధన్యుడు అను మాటలలో స్పష్టం చేయబడుచున్నది. దేవుడు కేవలం ఆయనకు అభ్యంతరకరమైన వాటికి, ఆయన పరిశుద్ధతకు విరుద్ధమైన వాటికి విముఖుడుగా ఉంటాడు. దేవుని యెడల భయం అనేది మొట్టమొదటిగా అంతరంగంలో ఉండే వైఖరి. అయితే కాలం గడిచే కొలది అది అంతరంగంలోనే ఉండిపోదు. క్రమంగా అట్టివారి జీవితాన్ని రూపుదిద్దుతుంది. దేవునికి నిజంగా భయపడేవారు ఆయన త్రోవల్లో నడుస్తారు. వారు తమ జీవితంలోని నిర్ణయాలను, చర్యలను దేవుని చిత్తానికి అనుగుణంగా సరిచేసుకుంటారు. తద్వారా విధేయత మూలంగా కలిగే ఆశీర్వాదాన్ని వారు అనుభవిస్తారు. దేవుని మార్గాలు అన్ని వేళలా సుఖవంతంగా ఉండనప్పటికీ అవి ఎల్లప్పుడూ సన్మార్గాలే. దేవుని భయం అనే ఈ అంశాన్ని కీర్తనాకారుడు ఇప్పుడు పని ధర్మంతో కూడిన జీవితానికి ముడిపెడుతున్నాడు. దైవభక్తి గలవాడు కష్టపడి శ్రద్ధగా పనిచేస్తాడు. అతడు ఇతరులను దోచుకోడు. సామాజిక సంక్షేమ విధానాలను తనకు అనుకూలంగా వాడుకోడు. అతడు తన సొంత అవసరాల నిమిత్తం, తన కుటుంబ అవసరాల నిమిత్తం కష్టపడి పనిచేస్తాడు. ప్రతి ఒక్కడూ దీన్ని తన వ్యక్తిగత పిలుపుగా భావించకపోవచ్చు, కానీ సృష్టి ఆరంభం నుంచి ఇదే దేవుని చిత్తమై ఉన్నది. మనిషి పాపంలో పడినందువలన భూమి శపించబడింది. దానివలన భూమి మీద నిరంతరం పెరుగుతూ ఉండే ముళ్ల తుప్పల వలన, గచ్చ పొదల వలన ప్రతిరోజు చేసే పని కష్టంతో కూడిందిగా మారిపోయింది. అయినా సరే ఈ పని ఒకని అంతరంగ క్షేమం పైన ఎంతో ప్రయోజనకరమైన ప్రభావాన్ని కలిగిస్తుంది గనక నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని దేవుని వాక్యం చెప్పుచున్నది.
పొలంలోనూ, కర్మాగారంలోనూ, వంటగదిలోనూ, హాస్పిటల్లోనూ, ఆఫీసులోనూ ఇలా మనం ఎక్కడ ఉన్నా చురుకుగా ఫలభరితంగా ఉండటం మంచిదే. ఈ విధమైన పనితీరు మన భక్తికి నిదర్శనం, మన పోషణకు ఆధారం, మన అంతరంగ క్షేమానికి సహకారం. సహోదరుడు ఫ్రాంక్ ఊల్రిచ్ శుభములతో వందనాలు.